హాయ్ అండి, మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి sknajeervali vlogs. ఇక ఈ లెహంగా అయితే లాంగ్ లెంత్ ఫ్రాక్ అయితే పిల్లలకి ఆరేడు సంవత్సరాల పిల్లలకి అయితే సరిపోతుంది అనమాట. ఆల్రెడీ మన కటింగ్ వీడియోలో అయితే ఉందండి. ఇప్పుడు ఇది కుట్టే వీడియో అనమాట. కాబట్టి బాడీ పార్ట్ వరకే చూపిస్తున్నాను అనమాట. వివరంగా అయితే చెప్పినట్టు ఉంటుంది, మీకు అర్థమైనట్టు ఉంటుంది. మొత్తం కలిపి చెబితే అయితే అర్థం కాదని అయితే ఈ విధంగా అయితే చెప్తున్నాను అనమాట. ఈ బాడీ పార్ట్ని, లెహంగా బాడీ పార్ట్ని మనం లంగా జాకెట్లు చిన్నపిల్లలు కుడతాంగా, అది కూడా ఇదే విధంగా అనమాట. ఇక లాస్ట్లో అయితే చెప్తా అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ వేయండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇక కటింగ్ అయితే చేస్తున్నా అండి. నేనైతే పలక మేడ అయితే బ్యాక్ నెక్ అయితే పెట్టినా అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి అయితే మనం కుట్టి ఉల్టా తిప్పాలి కదా, ఇంకా అందుకోసమే కుట్టాను. ఇప్పుడు మెడ హెచ్చు తగ్గులుంటే చూసుకొని ఇంకా టక్స్ అయితే పెట్టుకొని మధ్యలోకి ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేయాలి కదా, అందుకోసమని కటింగ్ అయితే చేశాను అనమాట. ఇక కొంతమంది అయితే దీంట్లోనే మలుచుతారు అనమాట చిన్న పిల్లలైతే. ఇంకా అది కొంతమంది అయితే ఏమో మామూలుగా మన క్లాత్ అయితే వేస్తారు విడిగా అయితే. ఇక అది ఎవరెవరి ఇష్టం అనమాట. ఇప్పుడు నేను కుట్టే విధానం అయితే మీకు చూపిస్తా వివరంగా అయితే. ఇంక ఇలా అయితే ఉల్టా తిప్పుకున్నాక పై కుట్టు అయితే ఒక కుట్టు వేయాలన్నమాట. ఇక మన చేతి పని చేయాల్సిన అవసరం ఏముండదు. ఉల్టా తిప్పుకొని ఇలా అయితే పలక నెక్కి అయితే తిప్పుకోవాలి. ఒక కుట్టు పైన వేస్తే లేస్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక నిదానంగా హెచ్చు తగ్గులు అవన్నీ చూసుకొని చుట్టూ అయితే కుట్లు వేసుకుంటూ ఇలా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకొని ఇక ఉక్సులు పట్టుకి కాజాల పట్టికి ఒక ఇంచు మందాన పట్టి అయితే తీసుకొని ఇక ఉల్టా వైపు ఒకవైపు పల్టా వైపు ఒకవైపు వేసుకోవాలన్నమాట. ఇలా ఇక ఒక కుట్టు వేసుకొని మీరు ఉక్సులు పట్టికి ఇక కాజాల పట్టికి కానీ ఒక కుట్టు వేసుకొని వేసుకొని నేను డైరెక్ట్గా అయితే క్లాత్ మీదే మలుచుకొని కుట్టేస్తాను అనమాట. ఇంకా నాకు అలవాటు అయిపోయింది కాబట్టి. ఇక అలవాటు లేని వాళ్ళు అయితే దేనికి అంటే మనం ప్రతి దానికైతే ఒక కుట్టు వేసుకొని వేసుకోవటం వల్ల వంకలు వంకలు రాకుండా కుట్టు నీట్గా వచ్చిద్ది అనమాట. ఇంక ఇలా అయితే తిప్పుకోవాలి. ఇదైతే మనం కాజాల పట్టీకి కాజాల పట్టీకి అయితే వేస్తున్నా అనమాట. ఇక పై వైపు ఉండాలి కాజాల పట్టీ అయితే, పై వైపుకి అయితే ఇలా అయితే మలుచుకోవాలి. తిరగల నుంచి మరగలకి మలుచుకొని ఇలా అయితే కుట్టేసుకోవాలన్నమాట బాడీ పార్ట్కి. దారం అయిపోయింది. ఇక్కడ వచ్చేసరికి ఇంక మళ్ళీ దారం ఎక్కించుకొని మళ్ళీ వేస్తాను అనమాట. ఇప్పుడు కాజాల పట్టి అయిపోయిందిగా, ఉక్సులు పట్టి కూడా వేసాను అనమాట. ఇదేమో తిరగల నుంచి మరగలు తిప్పుకోవాలి. ఇక ఇటువైపు ఉక్సులు పట్టి అయితేనేమో మరగల నుంచి తిరగలు తిప్పుకోవాలన్నమాట. ఇంకా అయితే ఈ రెండు కలిపేసి ఇలా అయితే ఉక్సులు పట్టి కాని రాకుండా కాజాల పట్టి కాని రాకుండా ఒక్కరు కుట్టేసుకోవాలి. మన ఇష్టం ఎంతవరకు వేసుకోవాలి, ఎన్ని ఉక్సులు వేసుకోవాలంటే అన్ని ఉక్సులుగా కుట్లు వేసుకోవాలన్నమాట. నేను మూడు ఉక్సులు అయితే వేద్దాం అనుకున్నాను అనమాట. రెండు మూడు పడతాయి. ఇంక ఇలా అయితే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. మనం వెనక భుజాలు జారకుండా అయితే బొందు అయితే వేయచ్చు. నేను వేస్తా, ఖచ్చితంగా అయితే వేస్తా. ఎందుకోసం అంటే దూరం భారం అయినా దగ్గరైనా గబుక్కునే మళ్ళీ మిషన్ కాడికి రావటం ఎందుకులే అన్నట్టుగా. ఇక కొంచెం పెద్ద మెల్లైనా కూడా లాగి కట్టుకోవచ్చు అనమాట. తర్వాత లాస్ట్ ఫైనల్లో వేస్తా అనమాట.
ఇక బ్యాక్ నెక్, ఇక బ్యాక్ నెక్ అయిపోయింది కదా, ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ అయితే కొంచెం స్టార్ షేప్లో కాకుండా అటు ఆకు మోడల్లో కాకుండా ఒక మాదిరిగా అయితే పెట్టా అనమాట. ఇక నీట్గా అయితే ఇప్పుడు జారే క్లాత్ ఉంటుంది, మామూలు క్లాత్ ఉంటుంది. మీరు పెడితే సూదు పిన్నులు ఉంటాయి కదా, గుండె సూదులు పిన్నులు అని పెట్టుకోవచ్చు, లేకపోతే చుట్టూ అయితే కుట్టైనా వేసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడు ఎటువంటి కుట్టు వేయట్లేదు, ఇది హాఫ్ పట్టు ముక్క కాబట్టి కొంచెం ఏం కాదనమాట. ఇంకా అందుకోసం ఎటువంటి కుట్టు లేకుండా ముందు అయితే ఉల్టా తిప్పుకోవాలి కదా మేడం. ఇంకా మిషన్ మనం ఎలాగూ కటింగ్ చేసుకున్నాం కదా, ఎలా ఉంటే అలా అయితే తిప్పుకుంటూ క్లాత్ని మనం మిషన్ సరి చేసుకుంటూ నిదానంగా మూల మూల మంచిగా వచ్చేలాగైతే నిదానంగా అయితే కుట్టుకుంటూ రావాలన్నమాట. రెండు రోజులు లేట్ అయినా కూడా పర్వాలేదు, కానీ ఈ కుట్టు అనేది నీట్గా వచ్చేసి మనం పెట్టి మనం కటింగ్ అయితే ఎలా అయితే చేసినామో ఆ షేప్లో రావాలంటే ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా మూల మూలలు తిరగటం కోసం నేను ఎక్కడెక్కడైతే ఎలా అయితే పెట్టినో ఆ టైపులో అయితే కొంచెం క్లాత్ తిరగటానికి కొంచెం అనేది కటింగ్ చేస్తాను అనమాట. అప్పుడే వెంటనే తిరిగింది ఇలా. అలా కట్ చేసుకోకపోవటాని వల్ల మూల మూల కాడ తిరగదు తొందరగా, ఇది తెలియని వాళ్ళకే చెప్తున్నా అండి. ఇప్పుడైతే అటు స్టారు నెక్కు రాదు, ఇటువైపు ఆకు మోడ మోడలుగా రాదనమాట. అదొక నెక్ అలాగా పెట్టా, చాలా బాగుంటుంది ఇలా కూడా పెడితే. ఇంకా ఒక్కొక్క డ్రెస్కి ఒక్కొక్కలా నెక్ అయితే పెడతాను అనమాట. తర్వాత చుట్టూ అయితే కుట్లు వేసుకుంటున్నా. ఇక హెచ్చు తగ్గులు ఉంటే తర్వాత కట్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడైతే చుట్టూ కుట్లు వేసుకోవటం వల్ల మనకి క్లాత్ అనేది లైనింగ్ పార్ట్కి లైనింగు, పై పాటుకి పై పాటు లేకుండా ఉంటుంది అనమాట. కొంతమంది అయితే గమ్ పెట్టి అంటించి ఐరన్ అయితే చేస్తారు అనమాట. ప్రతి వీడియోలో నేను ఇదే చెప్తున్నా, నాకు లేదు కాబట్టి చుట్టూరు కుట్లు వేసేస్తా. ఒక్కోదానికైతే కుట్లు కూడా వేయను అనమాట, అంటే క్లాత్ని బట్టి. ఇక ఈ విధంగా అయితే ఉల్టా తిప్పేసుకున్నాక మనం లేసు, నేనైతే లేసేద్దాం అనుకుంటున్నా, ఆమె ఏముందనమాట. ఇక లేసేసి ఇక మన షోల్డర్ కాంచి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఒక టక్స్ వేసుకోవాలి. ఇప్పుడు చిన్నపిల్లలకి ఏం అవసరం ఉండదులే కానీ ఇది పెద్దవాళ్ళకైతే అవసరం పక్కా అనమాట. ఎందుకోసం అంటే ఇప్పుడు మనం బ్లౌజ్కి అయితే మూడు డాక్స్ ఎటా వేస్తామో ఒకటైతే ఇలా వేయాలన్నమాట. పెన్సిల్ క పెన్సిల్ కట్లో అయితే ఇంకా మనకి ఫ్రంట్ పార్ట్ బాగుంటుంది. ఇక ఒకవేళ అలాగ నాకు కుదరపోతే ఇలా వేయాల్సిందే, ఎందుకంటే ఇలా వేయపోవటం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ పెద్దవాళ్ళకి బాగోదన్నమాట. అందువల్ల ఇలా రెండు వేసుకోవటం వల్ల డాక్స్ చాలా బాగుంటుంది, లుక్ బాగుంటుంది అనమాట. ఇంకా ఎలాగూ చిన్నపిల్లలకు కూడా ఇంకా ఎందుకులే ఎలా అయితే అలా అని అయితే వేస్తున్నాను అనమాట. బాగుంటుంది కదా కొంచెం అన్నట్టుగా. ఇప్పుడైతే ఎవరైతే ఇలా వేయట్లేదు అనమాట చిన్నపిల్లలకైతే. పెద్దవాళ్ళకైతే కంపల్సరీ కావాల్సిందే. ఇంచు మందం పట్టుకొని కొంచెం షోల్డర్కి అయితే కరెక్ట్గా చూసుకొని కొంచెం పైకి అయితే ఒక నాలుగు నాలుగించుల మందం అయితే కుట్లు అయితే వేసుకొని ఇట్లా బారుకి అయితే కొంచెం టక్సాలుగా సన్నగా అయితే మనం కొంచెం పట్టుకొని పైకి అయితే లాగినట్టుగా అయితే అనాలన్నమాట. ఇక రెండు ఆ body part, back part, front part, body part అయితే ఇంకా జాయింట్ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్నే బ్లౌజ్ కూడా చేయొచ్చు. ఇంకా బ్లౌజ్ కూడా ఇంకా సేమ్ ఇలానే అనమాట. ఇంకేముంది, చేతులు జాయింట్ చేసి ఇక బ్లౌజ్ బ్లౌజ్ అలాగ రెడీ చేయొచ్చు అనమాట. దీంట్లో ఏమి ఉండదు. అప్పుడు లెహంగా విడిగా కుట్టొచ్చు. ఏదైనా ఒకటే అనమాట, ఫ్రాక్ అయినా ఒకటే, బ్లౌజ్ అయినా ఒకటే. కాకపోతే ఇంకా కుట్లు వేయటమే అనమాట. కింది వైపు జాయింట్ చేసి కుట్లు వేయటమే. ఇంకా అదైతే జాకెట్ అయిద్ది అనమాట. పై జాకెట్ అయితే తర్వాత లెహంగా అయిద్ది, అంతేనండి. బాడీ పార్ట్ ఏదైనా కూడా బ్లౌజ్ అయినా కూడా ఒకటే అనమాట. ఇంకా దాంట్లో ఏమి తేడా ఉండదు. ఇంకా చేతులు అయితే జాయింట్ చేద్దాం అన్నట్టుగా అయితే పెడుతున్నాను అనమాట. ఇక కఫ్ కఫ్ పెడదామని ఇంకా హెచ్చు తగ్గులుంటే కట్ చేసుకుంటా. కట్ చేసేటప్పుడు కట్ చేసుకోనండి, నేను కుట్టేటప్పుడు కూడా హెచ్చు తగ్గులుంటే కట్ చేసుకొని కుడతా అనమాట. ఇక లైనింగ్ ఏం వేయట్లేదు కదా, ఒక టుక్కు టిక్కాలకు పెట్టుకొని గుర్తుకి ఇక అటు మూడు కుర్చీలు ఇటు మూడు కుర్చీలు ఉల్టా పల్టా వేసి ఇక జాయింట్ చేస్తా అనమాట. ఈ విధంగా జాయింట్ చేస్తే ఇప్పుడు మనం ఎక్కడికైతే టిక్కు పెట్టుకున్నా ఆ విధంగా అటు మూడు కుర్చీలు పెడతా. ఇలా నిదానంగా మిషన్ ఫాస్ట్ తొక్కకూడదు ఈ కుర్చీలు పెట్టుకునేటప్పుడు. ఒకటి తక్కువ రావచ్చు, ఒకరు ఎక్కువ రావచ్చు అనమాట. ఇవాళ అయితే దారం ఒకటే తెగిపోతుంది. దారం అయితే క్వాలిటీ తేలేదనమాట. ఈసారి మా అబ్బాయిని పంపించా, ఒకటే తెగుతున్నాయి. ఇక కుచ్చు ఎలా పెట్టుకోవాలి ఏందని అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఎందుకంటే వివరంగా చెప్పినట్టు ఉంటుంది అన్నట్టుగా నేను వీడియో లెంత్ కూడా లేకుండా వివరంగా అయితే చెప్తున్నాను అనమాట. కొత్త వాళ్ళు కూడా ఉంటారు కదా, బాడీ పార్ట్ ఎలా నేర్చుకోవాలి ఏందనేది అయితే కొంత బాగా వివరంగా ఉన్నట్టు ఉంటుందిలే అన్నట్టుగా ఈ వీడియో అయితే మూడు బాగా రెండు భాగాలుగా చేసాను అనమాట. ఇప్పుడు మనం బా లెహంగా మీద జాకెట్ అయినా ఇలానే కుట్టుకోవచ్చు, అదే లంగా మీద జాకెట్ అయినా ఇలా కుట్టుకోవచ్చు, మనం రెండు కలిపైనా కుట్టవచ్చు అనమాట ఈ విధంగా. ఇంకే విధంగా అయినా కూడా బాడీ పార్ట్ అయితే జాకెట్ అయినా కూడా పిల్లలకి లంగా జాకెట్ల మీద జాకెట్ అయినా ఈ విధంగానే కుట్టాలి. ఇక అటు మూడు కుట్లు ఇటు మూడు కుట్లు వేసేసి జాయింట్ చేయటం అనమాట. నెక్స్ట్ వీడియో చూడండి, ఓకేనా.